హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Amma Manasu vlogs. దేవీ నవరాత్రుల్లో మనకు ముందుగా దర్శనమిచ్చే అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవి. చిన్న వయసులోనే తల్లి శక్తి స్వరూపంగా దైవ మహిమతో దర్శనమిచ్చిన అవతారం. ఈమెను నవరాత్రుల్లో మొదటి అవతారంగా ప్రత్యేకంగా ఆరాధిస్తారు. ఈ రోజున అమ్మవారిని పసిబాలిక అవతారంలో పూజించడం ఒక ప్రత్యేకత. అందుకనే ఈ రోజున పసిబాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి వారిని గౌరవప్రదంగా ఆరాధిస్తారు. ఇందులో భాగంగా వారికి ఇష్టమైన పరమాన్నము, పాలు, పళ్ళు, కొత్త బట్టలు కూడా సమర్పిస్తారు. ఈ ఆచారం వెనుక దాగి ఉన్న భావం ఏమిటంటే, ప్రతి పసి బాలికలోనూ తల్లి శక్తి దాగి ఉందనే భావాన్ని గుర్తించడం. బాలా త్రిపుర సుందరీదేవి అనుగ్రహాన్ని పొందిన వారికి విద్యలో అభివృద్ధి, అలాగే కుటుంబంలో సుఖ సంతోషాలు, సంతానంపై దైవ కటాక్షం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. బాలా త్రిపుర సుందరి ఆరాధనలో బాలిక పూజ చాలా ముఖ్యమైనదిగా భావించి పూజ చేస్తూ ఉంటారు. దేవీ నవరాత్రుల్లో అమ్మవారి నైవేద్యాలు ఎంతో ప్రత్యేకం. వాటిలో ముఖ్యంగా మొదటిగా సమర్పించేది బెల్లంతో తయారు చేసిన పరమాన్నం. Thanks for watching my video.